Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రభు కృపలో మిమ్మల్ని వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 9 నుంచి మనం కొన్ని వచనాలు చదువుకున్నట్లయితే, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని మృతులలో నుండి దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. ఎలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడనని లేఖనము చెప్పుచున్నది. హల్లెలూయా. దేవుడు చక్కని మాటలు ఈ దినాన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు రక్షించబడతారు, ఎవరు మేలు పొందుకుంటారు అని అంటే, ఎవరైతే దేవుణ్ణి ప్రభువని, యేసుని ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వాసం ఉంచుతారో, దేవుడు ఆయన మృతుల్లో నుంచి లేపాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడని హృదయమందు ఎవరైతే విశ్వసిస్తారో వారిని దేవుడు అంట రక్షిస్తాడంట. ఎందుకోసం అంటే మనకి రక్షణ లేకపోతే, మనల్ని ప్రభువు రక్షించకపోతే, మన పాప శాపాల నుంచి, అవిధేయతల నుంచి మనం విడుదల పొందుకోకపోతే ఆ నిత్య పరలోకానికి మనం వారసులం కాలేమండి. కాబట్టి ఈ లోకంలో మనకి ఆయుష్కాలాన్ని దేవుడు ఇచ్చిన దినాల్లోనే మన యొక్క శరీరంలో శ్వాస మనం తీసుకుంటూ మనం బ్రతికి ఉన్న దినాల్లోనే యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయనే ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వాసం కనుక ఉంచినట్లయితే, ఎవరెవరైతే అలాగ ఉంచుతారో వారిని ప్రభు రక్షిస్తానంటున్నాడండి. నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకొనును. కొంతమంది హృదయంలో అయితే విశ్వాసం ఉంచుతారు కానీ నోటితో ఒప్పుకోరండి. కానీ పరిశుద్ధ లేఖనం చెప్తుంది కదా, నువ్వు హృదయంలో విశ్వసించాలి, నీ నోటితో ఆయనే ప్రభు అని నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడు చూడండి, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఏ భేదం లేదని వాళ్ళని వీళ్ళని ఏ భేదం లేదు, కానీ ఎవరైతే ఆయనకి ప్రార్థన చేస్తారో, ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా కృప చూపడానికి ఐశ్వర్యవంతుడంట. హల్లెలూయా. ఈ గొప్ప మాట మన హృదయంలో పెట్టుకుంటే చాలండి. మనల్ని క్షమించడానికి ఆయన గొప్ప ఐశ్వర్యవంతుడు, మనల్ని ప్రేమించడానికి ఆయన గొప్ప ఐశ్వర్యవంతుడు, మనల్ని సహించడానికి గొప్ప ఐశ్వర్యవంతుడు, మనల్ని భరించడానికి ఆయన ఐశ్వర్యవంతుడు. ప్రతి విషయంలో కూడానండి ఆయన ఐశ్వర్యవంతునిగా మనతో ఉన్నాడు. కాబట్టి ఆయన కృప చొప్పున మనల్ని జ్ఞాపకం చేసుకొని మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థనలు ఆలకించి మనకు సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ లేఖనం ద్వారా మనం గ్రహించాలి కదా, ఆయన ప్రభు అని ఎవరైతే నోటితో ఒప్పుకుంటారో, హృదయంలో విశ్వసిస్తారో వారిని వట్టిగా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు, రక్షించేటువంటి దేవుడు. అంతేకాకుండా మనం చేసేటువంటి ప్రార్థనలు ఆలకించి అంగీకరించి ఆయన ఐశ్వర్యం చొప్పున మన ఎడల కృప చూపిస్తూ ఉంటాడంట. పౌలు గారితో దేవుడు అన్నాడు కదా, నా కృప నీకుంది అంతే చాలును అని అన్నాడండి. ఆయన కృప ఉంటే మనకి చాలు. ఏ పరిస్థితులైనప్పటికీ కూడా మనల్ని క్షేమంగా ఆయన నడిపించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. నపుంసకుడు అనేటువంటి ఒక ఆయన కందాకే రాణి కింద ఒక మంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేస్తూ ఉన్నాడంట. ఆయన యెషయా గ్రంథాన్ని చదువుతా ఉంటే అది అర్థం కావట్లేదని అలాగ దాని వైపు చూస్తున్నప్పుడు ఆకాశం నుంచి చూచినటువంటి దేవుడు ఫిలిప్పుని పంపించి అతనికి అర్థం కావట్లేదని వివరించమని పంపించాడండి. గుర్రం ఎంత స్పీడ్గా వెళ్తూ ఉంటే రథం ఎక్కి వెళ్తూ ఉన్నాడంట ఆయన నపుంసకుడు. దాన్ని క్యాచ్ చేసి సేవకుడు ఫిలిప్పు గారు దేవుని మాటలు పంచిపెట్టడానికి ఆసక్తితో అతని దగ్గరికి వెళ్ళినప్పుడు, నీకు అర్థం కావట్లేదా అంటే, నాకు ఎవరైనా వివరించి చెప్తేనే కదా అర్థమయ్యేదంటే, యేసు ప్రభు వారి గురించి, ఆయన పుట్టడం గురించి, ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించడాని గురించి, ఆయన మరణించి పునరుద్ధారుడై తిరిగి లేచేటువంటి విధానాన్ని వీటన్నిటి నుంచి గురించి చెప్పినప్పుడు, అక్కడే నీరున్నాయి, ప్రక్కన నీరున్నాయి కదా, నాకు బాప్తీసం ఇస్తావా, నేను రక్షించబడాలని ఆశపడుతున్నానని అడిగినప్పుడు వెంటనే అక్కడ బాప్తీసం ఇవ్వడం జరిగిందండి. హల్లెలూయా. ఈ మాటలు వింటున్నటువంటి నీవు నీ జీవితంలో యేసు ప్రభువే గొప్ప దేవుడని, ఆయన రక్షించగల దేవుడని, ఆయన మృతులలో నుంచి పునరుద్ధారణే తిరిగి లేచిన శక్తిమంతుడని కనుక నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా నిన్ను రక్షించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. దీనికోసం ఏ అర్హతలు యోగ్యతలు ఆయన కోరుకోవట్లేదని విరిగి నలిగినటువంటి మనస్సే ఆయనకి ఇస్తే చాలు. పశ్చాత్తాప హృదయంతో మన అవిధేయతలు అతిక్రమాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన హస్తాలకి మనల్ని అప్పగించుకుంటే చాలండి. మనల్ని ఖచ్చితంగా ఆయన రక్షించడానికి సమర్థత కలిగినటువంటి దేవుడు. అంతేకాకుండా తన కృప చొప్పున మనల్ని దీవించడానికి, మనల్ని ఆశీర్వదించడానికి ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరైతే నీవు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వాసం ఉంచుతారో వారిని రక్షిస్తానంటున్నావు. నీ కృప చొప్పున ఐశ్వర్యవంతుడుగా మాతో మమ్మల్ని దీవించడానికి నీవు మా మధ్యలో ఉన్నావు ప్రభువా. అయ్యా, నీ కృపలో మమ్మల్ని క్షమించే దేవుడు, నీ ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని ప్రేమించే దేవుడు, నీ ఐశ్వర్యం చొప్పున మమ్మల్ని రక్షించే దేవుడు, కాపాడే దేవుడు నాయన. మేమందరం కూడా నీ యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వాసం ఉంచి రక్షణ పొందుకోవడానికి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి యొక్క జీవితాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ పునరుత్థాన దీవెనలతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.